Hi guys, welcome to my channel Rayalaseema ruchulu with Saraswathi. ఈరోజు రాగి ముద్ద నాటుకోడి పులుసు చేసుకుంటున్నాం. ఇది రాయలసీమ స్పెషల్, చాలా బాగుంటుంది. నేను మిల్లెట్స్తో రాగి ముద్ద చేస్తున్నాను. ఇది చాలా సాఫ్టీగా టేస్టీగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా. నేను ఈరోజు రా రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు చేసుకుంటున్నాం. ఫస్ట్ ముందు ఒక కేజీ నాటుకోడి కానీ దీన్ని కోసి నీళ్ళల్లో వేసుకున్నా, ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, ఉల్లిగడ్డ, కొబ్బరి, ఎల్లిపాయలు, జింజర్, పచ్చిమిరపకాయలు, పెరుగు, ధనియాల పొడి, జీరా పౌడరు, గరం మసాలా. ఈ మసాలాలన్నీ తీసుకొని పక్కన పెట్టుకుందాము. చికెన్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఫస్ట్ మనము ఉల్లిగడ్డ ఇవి కట్ చేసుకొని పెట్టుకొని తిరువాత వేసుకోవాలి. నూనె వేసి ఉల్లిగడ్డ తిరువాత వేసి ఫస్ట్ నేను పూ పూత అని రాతి పూతని అది తిరువాతలో వేసానండి, అది బాగుంటుంది స్మెల్కి. మళ్ళీ ఉల్లిపాయ వేసాను. ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గాక చికెన్ వేసుకుంటాను. కరివేపాకు వేసిన, పచ్చిమిరపకాయలు వేసినాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత చికెన్ వేసుకున్నా. ఈ చికెన్ నీళ్ళంతా పోయేంత వరకు బాగా డ్రై అయ్యేంత వరకు పెట్టి సాల్ట్ వేసుకొని పసుపు వేసుకుంటా. పసుపు వేసుకున్నా. ఇది నీరంతా పోయిన తర్వాత మనం మళ్ళీ కప్పు పెరుగు వేసుకోవాలా. ఫస్ట్ బాగా అంతా డ్రై అవ్వాలా. పెరుగు వేసుకున్నాను, డ్రై అయింది. ఇప్పుడు పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా తిప్పి కారము త్రీ స్పూన్స్ కారం వేసుకున్నా. పచ్చిమిరపకాయలు ఒక ఐదు ఆరు వేసుకున్నాను. ఒక మూడు స్పూన్లు కారం వేసుకున్నా. ఇది కొంచెం నీళ్ళంతా పోయిన తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి paste one spoon full spoon వేసిన. ఇప్పుడు గరం మసాలా, జీరా పౌడరు, గరం మసాలా, జీరా పౌడరు ఇవన్నీ కొంచెం అంతా బాగా కలుపుకొని మసాలాల్ని, కొబ్బరి ఇవన్నీ వేసుకొని కొబ్బరి అన్నీ వేసుకున్నాక నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసి కొంతసేపు ఇట్లా అనేసి విజిల్ పెట్టేసేయాల. ఒక పది పదహైదు విజిల్స్ వచ్చాక నీళ్ళు రెండు గ్లాసులు పెద్ద వేసుకొని మూత పెడుతున్నాను. ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని తర్వాత నేను ధనియాల పొడి, నాలుగు వెల్లిపాయలు ఇట్లా దంచి పెట్టుకున్నాను. ఇది లాస్ట్లో వేసుకోవాలి. కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసి ఇప్పుడు ఎల్లిపాయి దంచింది ఎల్లిపాయలు, ధనియాల పొడి దంచుకొని పెట్టుకున్నా, అది లాస్ట్లో వేసుకుంటే అది లాస్ట్లో వేసుకొని ఇంకా మనము ఒక్కసారి మంట మీద బాగా ఇట్లా కుత్తు కుత్తు అని ఉడికిచ్చి ఆఫ్ చేసుకోవాలి. ఇంకంతే, చికెన్ రెడీ అండి. నాటుకోడి పులుసు ఈ స్టైల్లో చేసుకొని చూడండి మీరు, చాలా చాలా బాగుంటుంది.
అంతే అండి, Rayalaseema స్పెషల్ నాటుకోడి రెడీ.
నాటుకోడి పులుసు రెడీ అయింది కదండి. దీనికి కాంబినేషన్గా మనం రాగి ముద్ద ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ రాగి ముద్ద పక్కా కొలతలతో చేద్దామండి. ఇది కుక్కర్లో పెట్టి చేస్తాను నేను. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఇప్పుడు. ఇది మే మిల్లెట్స్ తీసుకుంటున్నాను, ముక్కాలు కప్పు, ఒక కప్పు బియ్యము, రెండు కప్పులు రాగి పిండి. ఇప్పుడు మనము రెండు కప్పులు రాగి పిండి ఒక బౌల్లో తీసుకున్నాము. ఒక గ్లాస్ బియ్యం అండి, చిన్న గ్లాస్ ఇది. ఈ ఈ కొలత గ్లాస్తోనే మీరు కొలత పెట్టుకోండి. ముక్కాలు గ్లాసు మిల్లెట్స్, నేను సామెలు తీసుకుంటున్నాను. ఇవి బాగా నీట్గా కడిగేసుకొని నీళ్ళు తొమ్మిది గ్లాసులు నీళ్ళు వేసుకుందాము మనము. నీళ్ళు ఎక్కువ వేసుకోవాలండి. తొమ్మిది గ్లాసులు నీళ్ళు వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఫస్ట్ మనము ఈ బియ్యాన్ని ఒకసారి కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలా. తొమ్మిది గ్లాసులు వేసాము చూడండి నీళ్ళు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి వాటర్ వేసేది. కుక్కర్ మూత పెట్టేసినాం. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చాక దీన్ని చూసి అన్నము మెత్తగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం మూత తీసి విజిల్స్ తీసి రాగి పొడి రాగి పిండి వేస్తున్నాము. రాగి పిండి మొత్తం నీట్గా అట్లా పై వరకు ఇట్లా గోపురంగా వేయాలండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకుని మూత పెట్టుకొని ఒక్క విజిల్ రావాలండి. ఒకటే విజిలే. ఒక విజిల్ వస్తేనే ఆఫ్ చేసుకోవాలి మనము. ఆఫ్ చేసుకొని ఆవిరి పోయిన తర్వాత ఒక కర్ర తీసుకొని ఆ కర్రతో బాగా ఎనుపుకోవాలి దీన్ని మెత్తగా. ఇప్పుడు బాగా కలిసిపోతుంది రాగి పిండి, మిల్లెట్స్, అన్నము ఫుల్ నీట్గా ముద్ద మెత్తగా అసలు మనం ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. చాలా సాఫ్ట్గా వస్తుంది. మీరు కుక్కర్లో చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.
అంతే అండి, రాగి ముద్ద రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి నాటుకోడి పులుసు వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. అది నిగనిగా మెరుస్తుంది చూడండి రాగి ముద్ద, సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇది అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.